గొప్ప విషయం ఏంటంటే దేవుడి దయ వల్ల మనం వచ్చేటప్పటికి ఇక్కడ వాన కూడా ఆగిపోయింది. ఏమన్నా బాబు అమ్మొద్దన్నా సరే నేను పంపుతున్నాను, జాగ్రత్తగా నువ్వు ఏడిపించుకో, డబ్బులు అత్తమని అడక్కో. అదిగో కానీ తర్వాత అయితే పాట జరిగిందంట, దాని గురించే నేనైతే మీకు పది రూపాయలు అయితే ఇస్తున్నాను. మామూలుగా అయితే ఇవ్వపోదును, వేసుకెళ్ళిపోదును. ఏ లే హెట్ ఏయ్ బాబాయ్ తాళం ఇచ్చాడు బండిది. స్ట్రైకి రే స్ట్రైకి ఇట్రా. ఇది పెన్ ఇది అమ్మ వస్తుందా? రండి. ఏంటి మదనా? హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఆవిడనైతే మంగళగిరిలో ఉన్న ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అయితే పంపిస్తున్నానండి. కొన్ని టెస్టులు అయితే చేయించుకోవడానికి అయితే మా ఆవిడని అక్కడికైతే పంపిస్తున్నానండి. మా బాబు రెహమాన్ని అలాగే మా ఆవిడ్ని తాడేపల్లిలో ఉన్న రైల్వే స్టేషన్ వద్దకు వెళ్ళి రైలు అయితే ఎక్కిస్తానండి విజయవాడ వరకు. వాళ్ళు అక్కడి నుంచి మంగళగిరి అయితే వెళ్తారండి. ఇప్పుడు నేను వాళ్ళని తాడేపల్లిగూడెం అయితే దింపడానికైతే వెళ్తున్నానండి. వెంకటేశ్వరరావు గారు వెళ్ళండి వెళ్ళండి. ఏమండి వెళ్ళాలి వెళ్ళాలి. ఏమండి భద్రరావు గారు ఏం నడిచి వస్తున్నారండి? వెళ్ళండి, ఇదేగా చెరు. వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
ఏం తింటావు బాబు?
బజ్జీ.
ఇది తీసుకో, ఉల్లిపాయ కలిపి ఉన్న బజ్జీ.
బజ్జీ కదా, ఇదిగో ఇదిగోండి, ఈ రెండు ఈ రెండు ఈ రెండు అయినా.
ఉల్లిపాయ ఉన్నది తీసుకో.
త్వరగా తిను బాబు, మన టైం అయిపోద్ది. తిను.
మీరేమంటారు?
గొప్ప విషయం ఏంటంటే దేవుడి దయ వల్ల మనం వచ్చేటప్పటికి ఇక్కడ వాన కూడా ఆగిపోయింది. ఏమన్నా ఇగో వర్షం కురిసినట్టు ఉంది. ఇగో మొత్తం ఇదంతా తడైపోయిందిగా.
చిన్న చిన్న చినుకులు పడుతుంది.
లేకపోతే మనం వాన తడిసిపోదు. కరెక్ట్గా మనం తాడేపల్లి ఎంటర్ అయినప్పటికీ వర్షం ఆగిపోయింది. సిగ్నల్స్ కూడా పెట్టినట్టున్నారు ఇక్కడ కొత్తగా. ఇదివరకైతే సిగ్నల్స్ లేవు ఇక్కడ. అయ్యో
ఫస్ట్ టైం చూస్తున్నాను.
అదిగో మొత్తం తడిసిపోయింది చూడు మదన.
అవునండి.
ట్రాఫిక్స్ ఫాలో అవుతున్నారు. ఓకే బాగా. ఎండొండలు
అక్కడ గ్రీన్ కలర్ కనపడుతుంది చూసా సిగ్నల్లో పైన. అలా గ్రీన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే వెళ్ళాలి, రెడ్ కలర్ పడితే ఆగిపోవాలి.
ఓకే ఓకే డాడీ.
బాబు రెడ్ కలర్ పడితే వెళ్ళకూడదు, ఆగిపోమని అర్థం. గ్రీన్ కలర్ పడితే వెళ్ళమని అర్థం.
ఓకే.
చిన్న చిన్న చినుకులు పడుతున్నాయా?
ఇక్కడే కదా మనం తింటాం.
మొన్న మన టిఫిన్ కట్టించింది ఆ హోటల్ దగ్గరే.
ఉమ్. రూపాయి వేసినా కూడా టికెట్ వచ్చింది.
రూపాయి పెడితే వెయిట్ వచ్చేసిందిగా.
ఆ.
ఆ హోటల్ నాకు తెలిసి రెండు వేల ఎనిమిదిలో ఉంది.
ఉమ్.
రెండు వేల ఎనిమిది అంటే రెండు వేల పది, ఈ పద్నాలుగు రెండు పదహారు సంవత్సరాల క్రితం కూడా ఉంది ఆ హోటల్.
ఓ బాబోయ్.
అంతకుముందు కూడా ఉండి ఉంటుంది. పెద్దనాన్న వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఆ హోటల్కి వెళ్ళి ఉన్నప్పుడు
ఉమ్. శ్రీకాకుళం మంగళం. ఇదేనా రైల్వే స్టేషన్? డాడీ.
బండి ఇక్కడ పెడదాం పక్కన.
ఉమ్.
మొన్న అక్కడ పెడితే పెద్ద గొడవ అయింది, ఇక్కడ పెడదాం.
ఉమ్.
అది వస్తున్నాడు చూడు, మొన్న ఆయనే గొడవ నాకు. దిగు నన్ను గుమ్మనాడు త్వరగా నాన్న.
పది రూపాయలు అండి.
అక్కడ పెడితే పది రూపాయలు అడగలేదుగా.
అవునండి, పార్కింగ్ అండి ఇది.
ఏది
ఇది పార్కింగ్, చివరి నుంచి చివరి వరకు పార్కింగ్ అండి.
అవి కూడా పార్కింగేనా?
అవును సార్.
మొన్న అవసరం లేదన్నారు కదా.
ఎవరన్నా అన్నది నెలకి లక్ష రూపాయలు కట్టాలి, ఎవరు చెప్పండి, అవసరం లేదన్నది.
ఒక
మహానుభావుడు ఇక్కడ ఆస్వాదించినట్టు.
రైలు
నాకు
జాగ్రత్త జాగ్రత్త, ఇల్లు ఎక్కకూడదు రైలు ఎప్పుడు కూడా.
అక్కడ జూమ్ చేసి వస్తుంది.
మొన్న అయితే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోలేదు కదండి తెలియక, ఇప్పుడైతే తెలిసి కూడా తీసుకోకపోతే తప్పు అవుద్ది, అందుకనే ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకున్నాను. పది రూపాయలు అయితే తీసుకున్నారండి. అయినా సమస్య
తీసుకోరా.
ఎన్ని రొంకోటి ఈ మీద డబ్బులు ఇందులో మిర్చి లేవు.
అందుకని అడిగిన వాళ్ళకే మిర్చి.
ఒక మిర్చి
ఎంతండి?
మిర్చి ఉండాలి.
ఎంత?
నలభై
ఒకటి ఇరవై రూపాయలు అంట, రెండు నలభై రూపాయలు.
కేజీ వంద అయిపోయింది మిర్చి. పొడి చేస్తున్నారా?
ఎలా ఉన్నాయి బాబు?
బాయ్.
Central Coromandel superfast express platform number तीन पर थोड़ी ही देर में आएगी।
మదేనా ఇప్పుడు వచ్చేది మీదేనంట, రండి.
Your attention. ఎనిమిది నాలుగు ఒకటి Shalimar Chennai Central Coromandel superfast express మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
చాలే మదేనా, ఇక్కడ నుంచోండి, ఎక్కడికి వచ్చేద్ది.
यात्रीगण कृपया ध्यान दें।
ఓయ్ ఎక్కడికి వద్దు ఉండండి బాబు, ఇటు వద్దు, ఇక్కడ దగ్గరలో నుంచి గమ్మున తిను.
गाड़ी संख्या एक दो आठ चार एक Shalimar Chennai Central Coromandel superfast express platform number तीन पर थोड़ी ही देर में आएगी।
అడిగాను ఇదేనంట, ఎక్కడికి వద్దంట. బాబు అమ్మొద్దన్నా సరే నేను పంపుతున్నాను, జాగ్రత్తగా నువ్వు ఏడిపించుకో, డబ్బులు అత్తమని అడక్కో, అదిగో వచ్చేస్తుంది, అర్థమైందా? నువ్వు దాన్ని ఏడిపించడానికి ఇబ్బంది అయిపోద్ది. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. నేను వద్దు, నువ్వు చెల్లెళ్ళు ఉన్నారా, పని చూసుకోవాలి కదా. ఏ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా అమ్మని వాడికి ఏడిపించుకో, అర్థమైందా? వచ్చేస్తుంది చూడు, అదిగో. జాగ్రత్త. మదే ఏ ఎలాగా వెనకాల ఎక్కలేవు మదేనా, ఎదరకరా.
సార్ పది రూపాయలు అండి పార్కింగ్ అండి. ఏదండి బొడ్డు అక్కర్లో రిసీట్ ఇస్తానండి. యాభై రూపాయలండి. ట్రైన్ ఎక్కించి వెళ్ళిపోవాలకి పది రూపాయలు అండి. ఇది అదే వచ్చాకేమండి వెళ్ళండి.
అవే పది రూపాయలు ఏమా?
డబ్బులు ఏమైనా వాళ్ళకి ఇలాగ వేసారా?
డబ్బులు ఏమన్నా వాళ్ళకి అలాగే వేస్తాం, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి రైట్ వేస్తాం.
నేను మామూలుగా అయితే మొన్న మీకు నాకు డిస్కషన్ జరిగింది కదా, చెప్ నేను చెప్పేదేనండి ముందు, మీకు నాకు డిస్కషన్ జరిగిన తర్వాత మీరు డబ్బులు ఇవ్వాలన్నారు.
జరుగుద్దండి అలాగే. చెప్పండి. అవును చెప్పండి.
అప్పటికైతే ఇది పాట జరగలేదంట, కానీ తర్వాత అయితే పాట జరిగిందంట. దాని గురించే నేనైతే మీకు పది రూపాయలు అయితే ఇస్తున్నాను. మామూలుగా అయితే ఇవ్వపోదును, వేసుకెళ్ళిపోదును, కానీ పాటకి మనం పది రూపాయలు ఇవ్వాలని లోపల చెప్పారు నాకు ఆల్రెడీ.
అలాగే అలాగే ఓకే ఓకే సార్, మీకు ఎలాగైతే అలా చేయండి.
దాని గురించే నేను మీకు పది రూపాయలు ఇస్తున్నాను. ట్రైన్ అయితే ఎక్కించి ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. నేను తాడేపల్లి ఎంట్రన్స్ అయినప్పుడు అయితే వర్షం అయితే కురిసింది కదండి, అది ఆగిపోయింది. తర్వాత మేము స్టేషన్లో ఉన్నప్పుడు అయితే వర్షం అయితే వచ్చిందండి. కానీ నేను స్టేషన్లో రైలు ఎక్కించి నేను మళ్ళీ బండి తీసేసరికి అయితే వర్షం అయితే ఆగిపోయిందండి. మనం చేసుకున్న పుణ్యం కూడా మనల్ని అయితే కాపాడుతుంటారు కదండి. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ఇటువంటివి చూసినప్పుడు అయితే అవి నిజమని అనిపిస్తుందండి. గుడి వచ్చినప్పుడు వర్షం ఆగిపోయిందండి. మేము వచ్చేసరికి మేము తడవలేదు. స్టేషన్ లోపలికి వెళ్ళేటప్పటికి వర్షం పట్టుకుందండి, అప్పుడు మేము తడవలేదు. బయటకు వచ్చాక వర్షం ఆగిపోయిందండి. చూడండి యాదృచ్ఛికం మరి ఇది కావాలని జరిగిందో చూడండి, ఆ విధంగా అయితే అయిందండి. మా ఆవిడ్ని రైలు అయితే ఎక్కించిన తర్వాత మా అబ్బాయిని ఇద్దరిని కలిపి రైలు ఎక్కించానండి. నేనైతే ఇంటికైతే వెళ్తున్నానండి.